అదే రకంగా డిఎఫ్ఓ గారు మేడం అయిన సుజాత గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. ఢిల్లీ తీసుకుంటాం.
So thank you madam గారు, మేడం గారు, మేడం గారు, thank you.
Class పట్టడం లేదు మీకు. Thank you.
The soil in which we grow our crops. It is all the integral part of our nature, and we are an integral part of this nature. Journey starts with a single leaf, with every change we
సరే, ఇప్పుడు ప్రతిజ్ఞ. స్వచ్ఛ హరితాంధ్ర అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్లే ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరింగి ప్రకృతిలోని సమతుల కాలుష్యానికి ముగింపు పలుకుతానని, ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, నియంత్రణలో భాగస్వామి అవుతానని, జీవన క్షయ చెందే ప్రత్యామ్నాయ మొక్కలు నాటుతానని, మన ఊరూరా వాడవాడ ఇంటా బయట స్వీకరించి స్వచ్ఛ హరితాంధ్రగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you.
Let's talk about the plastic. First of all, happy World Environment Day అందరికీ కూడా. సో ఈరోజు ఇప్పుడు మనం ఇక్కడ గ్యాదర్ అయింది, it's first step towards an initiative that మనం చిత్తూరు డిస్ట్రిక్ట్లో ఈ ప్లాంటింగ్ సీజన్, that is ఈ మాన్సూన్ సీజన్ లోపల థర్టీ ల్యాక్ ప్లాంట్స్ అనేది మనం ప్లాంటింగ్ చెయ్యాలి అనేది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి చిత్తూరు డిస్ట్రిక్ట్లో తీసుకున్న ఒక ఎయిమ్ అండ్ గోల్. దానికి మీరందరూ కూడా, all of you have put your first step and help us doing that. So ఈ time this thirty lakh seedling is the gift that you all are giving to our Mother Earth. Okay, thank you all for that first.
And first main thing ఇక్కడ నేను అడగాల్సింది, everybody were talking about plastic, everybody were talking about pollution. What you think is the reason for all these? ఇవన్నీ జరగడానికి ఏది కోర్ రీజన్ గా ఉంది? మన ఎర్త్ కి ఇప్పుడు ఉన్న curse, what is the curse that our earth, planet Earth is facing right now? Anyone? I want it from the students. No? Okay. It is something called as consumerism. Consumerism అంటే ఏంటి? Anybody who consumes, the attitude to use something, to buy something is called consumerism. So where does the problem start? అన్ని ప్రాబ్లం ఎక్కడ స్టార్ట్ అవుతుంది? ప్రొడక్షన్ లోనా, కన్జ్యూమర్ దగ్గరనా? If you don't consume, who will produce? If I don't use things that I don't essentially need in my life, నాకు నా లైఫ్ లో ఇది లేకుండా నేను బతకను అని ఉన్న ప్రతి థింగ్ నేను యూజ్ చెయ్యకపోతే ఎందుకు అలాంటి థింగ్స్ ప్రొడ్యూస్ అవుతుంది? సో ప్రాబ్లం ఎక్కడ ఉంది? ప్లాస్టిక్ ప్రొడ్యూస్ చేస్తున్న వాళ్ళ పైన కాదు. Okay, or unwanted extra dresses చెప్పారు కదా, క్లోత్స్ క్లోత్స్ ప్రొడ్యూస్ చేస్తున్న వాళ్ళ పైన కాదు ప్రాబ్లం, మన దగ్గర. అన్వాంటెడ్ థింగ్స్ చూసిన వెంటనే కొనాలి అని అనిపిస్తుంది కదా, మన దగ్గర ఉన్న ఆ యాటిట్యూడ్ ఆఫ్ కన్జ్యూమరిజం, దాంట్లోనే ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. Okay, so on this World Environment Day, there is a request from the forest department side. ఎప్పుడు ఒక థింగ్స్ కొన్నా కూడా, ఏది ఒకటి మీరు కొన్నా కూడా, is it essential, is it my need అనేది ఆలోచించండి. Give two seconds to your brain. Is it my need అని ఆలోచించండి, or I'm being greedy to buy this అనేది ఆలోచించండి. Okay, that thought, that two seconds can bring a lot of change in this world. I think you all will try this and at least share it with few of few of your friends so that we don't be a negative consumer. We have to be a positive person who consumes only for your needs and save this planet Earth. Thank you. Thank you, Anand.
Being a part of World Environment Environmental Day నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడే మన డిఎఫ్ఓ మేడం గారు చెప్పినట్టు మనము గ్రీడీనెస్తో కొంటున్నాం. అంటే ప్లాస్టిక్ని అందరూ వచ్చి ప్లాస్టిక్ వాడడం తక్కువ చేయాలి, ప్లాస్టిక్ వాడకూడదని చెప్తున్నారు తప్పితే every day morning milk packet కాడ నుండి we are using plastic. ఒకప్పుడు పాలు ఎక్కడి నుండి వచ్చేది? క్యాన్లో వస్తుండే. ఇంటికాడి క్యాన్లో వస్తే మనం పెద్దలతో తీసుకొని మన అమ్మ ఇంట్లో పోయి పాలు కాంచి ఇచ్చేది లేదా ఇచ్చేసేది. ఈరోజు డోర్ తీయగానే ఇంటి ముందర పాల ప్యాకెట్ పడి ఉంటుంది, రెండు పాల ప్యాకెట్. అంటే మార్నింగ్ స్టార్ట్ అయితే ప్లాస్టిక్తో స్టార్ట్ చేస్తున్నాం. సో ప్లాస్టిక్ అవాయిడ్ చేయాలి అంటే మనలోని గ్రీడీనెస్ పోవాలి. మనం we should go to the ఎక్కడైతే సొసైటీస్ లో మిల్క్ దొరుకుతుందో అక్కడ పోయి మిల్క్ తీసుకొని వచ్చి, నేను మిల్క్ తాగినన్ని రోజులు చిత్తూరులో ఉన్నప్పుడు పాలు తాగాము అనే ఒక ఇది ఉండింది. బెంగళూరు వెళ్ళిపోయాక సిటీస్ లో పాసిబిలిటీస్ లేదు కాబట్టి మార్నింగ్ టు నైట్ స్లీప్ అయ్యేదాకా we are using indirectly plastic. ఇక్కడన్నా ఇంకా టౌన్కి వచ్చాక నేను రీబ్యాక్ వచ్చి చూశాను చిత్తూరులో ఏం డెవలప్మెంట్ అయ్యింది అని. చిత్తూరులో కూడా మ్యారేజెస్కి వెళ్తే ఒకప్పుడు అరిటాకు వేసేవాళ్ళు, ఈ రోజు ప్లాస్టిక్ వాడుతున్నారు. అంటే మనలో గ్రీడీనెస్, మనలోని ఎప్పుడైతే ఆ పార్షల్ ప్రెస్టేజ్ అనేది పోతుందో ఆటోమేటిక్గా ఎన్విరాన్మెంటల్ డెవలప్ అవుతుంది. దీంతో పాటు ఎన్విరాన్మెంటల్ డే రోజు ప్రతి ఒక్కరు ప్లాస్టిక్ అవాయిడ్ చేయాలంటున్నాం తప్పితే ఇంకొన్ని చెట్లు పెట్టాలి, ఉన్న చెట్లని ఎలా కాపాడుకోవాలి, ఉన్న చెట్లని ఎలా కాపాడితే ఎన్విరాన్మెంటల్ బాగుంటుంది. ఇప్పుడు మే సీజన్ అంటే విపరీతమైన ఎండలు, కానీ వర్షాలు పడుతున్నాయి. వర్షాలు పడుతుందనే టైంకి ఎండలు పడుతున్నాయి. దీనివల్ల ఏమైంది, గ్లోబలైజేషన్ లో చేంజెస్ వచ్చింది. దీనివల్ల పంట పండించిన రైతులు కూడా నష్టపోతున్నారు. మ్యాంగో సీజన్, ఒకప్పుడు మ్యాంగో సీజన్ అంటే విపరీతమైన ఎండాకాలం, వాటికి డ్యామేజ్ జరగదు, రైతులకంతా మ్యాంగో బాగా పండి డబ్బులు వచ్చేది. ఇప్పుడు ఏమైంది, రీసెంట్ గా ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ నుండి చూస్తున్నా వర్షాలు పడింది, దీనివల్ల ఆ కాయల పైన మచ్చలు వచ్చినాయి, లేదా కాయలు డ్యామేజ్ అయిపోయినాయి, చెట్లునే కుళ్ళిపోతున్నాయి. సో ఇండైరెక్ట్ గా ఫార్మర్స్ కూడా we are losing our money and taste. ప్రతి ప్రోడక్ట్ కూడా ఆర్గనైజ్ గా ఉన్నదాన్ని అన్ఆర్గనైజ్ అయిపోయింది. ఒకప్పుడు వ్యవసాయం చేసి ప్యాడీ పండిస్తే సిక్స్ మంత్స్ అయ్యేది, ఈ రోజు త్రీ మంత్స్కి వచ్చింది, ఇంకా ఫార్టీ ఫైవ్ డేస్కి వచ్చింది. Because of urea, chemicals, fast growth, అంటే పాపులేషన్ పెరిగింది. నేను ఉన్నప్పుడు చిత్తూరు పాపులేషన్ తొంభై వేలు ఉండింది చిత్తూరులో ఉన్నప్పుడు. ఈ రోజు రెండు లక్షల పదివేలు అఫీషియల్ గా, అన్అఫీషియల్ గా ఒక మూడు లక్షలు ఉన్నారు. ఈ మూడు లక్షల మందికి భోజనం కావాలంటే ఏం చేస్తారు? నాలుగు హోటళ్ళు ఉండింది, నలభై హోటళ్ళు అయ్యింది. హోటల్లో ఫుడ్ ఏం చేస్తారు? టేస్టింగ్ సాల్ట్, కలర్ వేసి మంచి చికెన్ ఆరెంజ్ కలర్, రెడ్డిష్ కలర్లు చూపించగానే మనకి ఎంబటే హాస్టల్లో పెట్టే ఫుడ్ పైన పోయి ఎప్పుడు టైం ఇస్తే రోడ్డు పైకి పోయి రోడ్డు పైన చికెన్ కబాబు లేదా అది గోబీ మంచూరియా కలర్స్ చూసి ఆ టేస్టీ కోసం మనమంతా ఫ్రెండ్స్ తీసుకొని పోయి షాపింగ్ చేసి తినాలి అనిపిస్తుంది. సో ఏదైతే ఫాస్ట్ కల్చర్, ఫాస్ట్ గ్రోత్ అయిపోయినామో మన యాన్సిస్టర్స్ are మన పూర్వీకులు కనిపెట్టిన ప్రతిదీ వదిలిపెట్టేస్తున్నాం. ఇంట్లో కూడా ఎక్కడికక్కడ అన్ని ప్లాస్టిక్ డిజైన్స్ బాగుంటాయి.
మేము మేము స్కూల్లో చదివినప్పుడు నాకు తెలిసి ఇంత ప్లాస్టిక్ లేదు. బిస్కెట్ కూడా గాజు గ్లాస్ లో ఉండేది. పోయి మేము బిస్కెట్ కొనాలన్నా గాజు గ్లాస్ లో నుండి బిస్కెట్ ఇచ్చేవాడు. ఈ రోజు చూస్తే బ్రిటానియా, రకరకాల సన్ ఫీస్ట్, పైన డిజైన్స్, ఒక హీరోయిన్ ఫోటోనో లేదా క్రికెటర్ ఫోటో వేస్తే ఎమ్మటే ఆ బిస్కెట్లు తీసుకోవడం, అక్కడే క్రాక్ చేయడం, తిని కవర్ ఆడ పారేయడం. సో రోడ్లంతా ప్లాస్టిక్ తో నింపేస్తున్నారు. ఏమన్నంటే ఎమ్మెల్యే రోడ్డు క్లీన్ చేయిలే, మున్సిపాలిటీ వాళ్ళ స్టాఫ్ లేదు అంటే మనం ఇంకొకరి పైన నెట్టేస్తున్నాం. మనం చేయాల్సిన పనిని ఇంకొకరి పైన నెట్టి బాధ్యత లేకుండా ఎమ్మెల్యేకి ఓటేసినాం కాబట్టి ఎమ్మెల్యే మా రోడ్డు క్లీన్ చేయలే. సో ఎమ్మెల్యే రోడ్ల పైన వచ్చి పేపరు, ప్లాస్టిక్ పేపర్స్ ఇది కాదు. మీ ఫ్యూచర్ ఎలాగైతే మనం అంటే మీరు ఇప్పుడు you are young kids, నేనంటే ఒక ఫాదర్ కాబట్టి ఇప్పుడు నా కొడుకు కోసం ఎలా ఆలోచిస్తానో నా కాన్స్టిట్యున్సీ కావచ్చు, నా future of Andhra Pradesh or India, మనమందరూ కూడా ఎవ్రీ స్టూడెంట్ ఈ రోజు ఒక ప్రతిజ్ఞ చేసినట్టే. నాకు మేడం ఇప్పుడు చెప్పింది thirty lakh seeds are going to be seeding చేయాలి మనము అని. మేడం మేజర్ గా టౌన్స్ లోనే చేద్దాం. స్టూడెంట్ ప్రతి ఒక్కరూ ఒక్కొక్క చెట్టు నాటే కార్యక్రమాన్ని పెట్టమని అడుగుతున్న డిఎఫ్ఓ మేడం గారిని నేను కూడా పార్టిసిపేట్ చేస్తా. ప్రతి కాలేజు స్కూల్ పిల్లలతో ఎవ్రీ వీక్ ఒక ఏరియాలో ప్లాంటేషన్ పెట్టుకుంటాం మేడం. మీరు ఎప్పుడైతే ప్లాంటేషన్ చేస్తారో మనల్ని మనం కాపాడుకున్నట్టు. మనం ఇప్పుడు బట్టలు ఎందుకు వేసుకున్నాం? మన స్కిన్ మన అందాన్ని కాపాడుకునే. అలా మన నియోజకవర్గం మన రాష్ట్రం బాగుపడాలి అంటే ప్రతి ఒక్క స్టూడెంట్ ఒక్కొక్క చెట్టు నాటుతానని ప్రతిజ్ఞ చేస్తే నేను కంప్లీట్ చేసి వెళ్తాను. So we are all ready to plantation. Right, very good. Be the part of this. Thank you, all the best.
తర్వాత essay writing com first prize Srivalli, S V Z engineering college. Prize Pallavi,
మీ చేంజ్ కనిపిస్తుంది సార్, బ్యాక్ రండి sir.
essay writing competition first prize.
Okay
Back రావాలన్నా, నా బ్యాక్ రానా కొద్దిగానా.
madam, మీరు కూడా. Madam side, madam madam side. బే నువ్వు ఊరికి లాగద్రా.
Open చేయలేదు.
Side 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 side.
Big clap.
Madam ఏ నో. అన్నా ఒకసారి మేడం మీరు సార్ సార్.
Madam one by one.
Madam, sir sir Rajesh అన్న నా ఈ పక్క.
సార్ సార్ కొద్దిగా బ్యాక్ సార్.
మేడం సార్ సార్ కొంచెం బ్యాక్ సార్ అందరూ.
మట్టి ఆ మట్టి తీసుకో.
ఓకే. నీళ్ళు నీళ్ళు. సార్ సార్ అట్లా ఉండండి, సార్ సార్. అయిపోయింది అయిపోయింది. Okay sir.